హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ సెవెన్ వరకు చేసుకున్న పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలానే నేను లాస్ట్ టూ వీడియోస్లో ఫైవ్ హండ్రెడ్ లైక్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానని మిమ్మల్ని అందరినీ అడిగాను కదా. మీరందరూ నన్ను అర్థం చేసుకొని ఫైవ్ హండ్రెడ్ కదండి, ఎయిట్ హండ్రెడ్ లైక్స్ని మీరు ఇచ్చారు. అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే మీ అందరికీ నేను పేరు పేరుగా thanks చెప్పుకుంటున్నాను. నేను మీ అందరినీ అడిగి అడగంగానే వీడియోస్కి లైక్ చేస్తున్నారు కదా, అలానే ఈ వీడియోకైతే కనుక నేను వన్ కే లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక నెక్స్ట్ నా ఇంటి పనుల్లోకి వచ్చేస్తే, బయట చూస్తే వాతావరణం చాలా చల్లగా ఉందండి, లైట్గా చల్లు పడుతుంది. ఇక ఏదైనా రాగి జావ చేసిస్తా ఉన్నా పిల్లలైతే కనుక వద్దు నాకు కాఫీ కావాలి అని అడిగారు. నేను డల్గోనా కాఫీ చేస్తాను కదా అది కావాలి అని అడిగారు. వాళ్ళైతే కనుక ఇది ఎప్పుడు కూల్ కాఫీ అని చెప్పేసేసి దీంట్లో చల్లటి పాలు పోసుకొని అయితే తాగేస్తారండి. ఈరోజు మాత్రం వాతావరణం చల్లగా ఉంది అని చెప్పేసి ఈ కాఫీ కావాలి అని అడిగారు. ముగ్గురికి నేనైతే కనుక కాఫీ కలిపిచ్చేసి వేడివేడిగా garelu వేస్తున్నాను. ఈ గారెపిండి అయితే కనుక నేను నిన్న వినాయక చవితి కదా, కొద్దిగా ఎక్కువగానే పోసేసి దేవుడికి ప్రసాదాలు చేసిన తర్వాత పిండి కొద్దిగా మిగిలితే ఇక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఆ పిండిని తీసేసి వాళ్ళకి garelu వేసి పెట్టేస్తున్నాను. garelu వేసేటప్పుడు ఏదైనా ఒక నాప్కిన్ యూజ్ చేసి వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చక్కగా చేత్తోనే ఇలా వేసేసుకోవచ్చండి. కానీ ఎప్పుడు తడిచేసి గారె పిండి తీసుకొని garelu వేస్తూ ఉంటుంటే ఆ పిండి చేతికి అంటుకోదు కదా, కానీ ఆయిల్ మాత్రం పీలుస్తుందండి పిండికి తడి తగలటం వల్ల. అలా కాకుండా చేతిని ఆయిల్తో తడుపుకొని garelu అంటే నేను వేసినట్లుగా వేస్తే కనుక ఆయిల్ పీల్చవు, పిండి కూడా చేతికి అంటుకోదు. మీరు ఎప్పుడైనా garelu వేస్తుంటే ఒక్కసారి నేను వేసేటట్టు వేయాలి అనుకుంటే కనుక చేతికి ఆయిల్ రాసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి, garelu చక్కగా వస్తాయి. కానీ దాదాపు పది రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, దీనివల్ల లైట్గా జలుబు కూడా చేసిందండి. అది కాక ఈ వాతావరణం, ఈ చల్లదనానికి, ఈ జలుబుకి మంచి చికెన్ కర్రీ తినాలని ఉంది నాకైతే కనుక. కానీ ఇంట్లో దేవుడి పీఠం ఉంది కదా, అలా కుదరదు. ఇక అందుకని గారెలతో మాత్రం ఈ రోజుకి సరిపించేస్తున్నాను ఇంట్లో. ఇప్పుడైతే కనుక ఈ garelu అయిపోయినాయి కదా, ఇక ఇప్పుడు టిఫిన్ చేయటం కూడా అయిపోయింది. వీళ్ళకి పెట్టేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ ఒక వన్ ఆర్ టూ అవర్స్లో కంప్లీట్ చేసుకుందామని అయితే కనుక, అంటే ఇప్పుడు నా ఆలోచన అలా ఉంది. కానీ పనులన్నీ అయ్యేపాటికి ఎంత టైం అవుతుందో మాత్రం నాకు తెలీదు.
ప్రస్తుతానికైతే కనుక వీళ్ళకి నేను ఈ టిఫిన్ ఇచ్చేసి ఇక నెక్స్ట్ పని అనేది స్టార్ట్ చేస్తున్నాను. అంటే నేను కూడా టిఫిన్ చేసేసిన తర్వాత మిగతా పని అంటే వంట పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ అయితే కనుక ముగ్గురికి కాఫీ పెట్టించా కదా, నేనైతే కనుక కాఫీ తాగలేదు. ఇక అప్పుడు ఈ కాఫీ తాగిన తర్వాత ఇక వంట పని అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ లేకంగానే నేను మన అంటే బయట టబ్స్లో ఆకుకూరలు వేస్తా కదా, అది కోసి తోటకూర పప్పు అయితే కనుక వండేసాను పిల్లలకి లంచ్ బాక్సెస్లో. కానీ కానీ నేను వంట చేసిన తర్వాత మాత్రం పిల్లలకు స్కూల్ లేదు అని చెప్పి మెసేజ్ వచ్చింది. అంటే సెవెన్ ఆ టైంలో మెసేజ్ వచ్చింది. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళని కూడా, అంటే వాళ్ళకి స్కూల్ ఉంది కాబట్టి అంత తొందరగా లేచి రెడీ అవుతున్నారు కాబట్టి వాళ్ళు ఆ కాఫీ పెట్టించుకొని తాగారు. అదే స్కూల్ ఉంటే కనుక, సారీ స్కూల్ లేకపోతే కనుక ఏ నైన్కో నైన్ థర్టీకో లేచేవాళ్ళు. ఇంకందుకని పప్పు ఉంది కదా, కొద్దిగా క్యారెట్ ఫ్రై చేస్తే కనుక, అంటే క్యారెట్ కర్రీ చేస్తే సరిపోతుంది, కాంబినేషన్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడు ఈ కర్రీ చేద్దామని చెప్పేసి ఈ క్యారెట్ ఉల్లిపాయలు మాత్రం కటింగ్ చేయడానికి మాత్రం నేను పంపించేస్తున్నాను. కటింగ్ ఎవరు చేశారక్క అని మాత్రం కామెంట్ చేయకండి. ఇంకా నెక్స్ట్ అంటే ఇవి కటింగ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక అంటే ఒక చిన్న పని ఉంది, అందుకని ఈ పని అప్పచెప్పేసేసి ఇప్పుడు నేను ఈ పని చేస్తున్నాను. అదేంటి అంటే ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే మసాలా పేస్ట్ కూడా అయిపోయింది, అందుకని ఇప్పుడు దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎందుకు అంటే చెప్తాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అంటే ఇవి రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకుంటాను. దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లో వాటర్ మాత్రం వేయనండి. అంటే గ్రైండ్ చేయాలి అంటే కొద్దిగా వాటర్ వేస్తేనే అది మెత్తగా నలుగుతుంది కదా, కానీ వాటర్ వేస్తే కనుక ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అలా కాకుండా వాటర్కు బదులుగా కొద్దిగా నూనె వేస్తే, అంటే నూనె వేసి గ్రైండ్ చేస్తే మాత్రం చక్కగా మెత్తగా నలిగిపోతుంది. ఒక రెండు మూడు నెలలైనా సరే ఫ్రిడ్జ్లో అలానే ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక బాక్స్లో తీసేసి ఇప్పుడు అంటే కర్రీని స్టార్ట్ చేస్తాను. కానీ రోజు అంటే డైలీ ఇంట్లో వాళ్ళకి కుదరకపోయినా సరే ఎప్పుడన్నా హాలిడేస్ వచ్చినప్పుడు మనకి ఇలా హెల్ప్ చేస్తూ ఉంటుంటే మనకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. అలానే మన పనులు కూడా చాలా ఫాస్ట్గా అవుతాయి కదా. అన్నట్టు ఇప్పటికిప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా పేస్టు ఎందుకు వేస్తున్నాను అంటే పిల్లలు నన్ను రెండు మూడు రోజుల నుంచి pani puri చేయమని అడుగుతున్నారు. దాంట్లోకైతే కనుక ఈ రెండు లేవు, అందుకని ఇప్పుడు అంటే ఈవినింగ్ చేయడానికి ఇప్పుడే ఈ పేస్ట్లన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. కానీ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి. ఏంటంటే ఎప్పుడు నేను క్యారెట్ వేసిన తర్వాత ఆ క్యారెట్ కొద్దిగా మగ్గిన తర్వాతే ఉల్లిపాయలు వేసేసి కర్రీ చేస్తాను. కానీ ఇప్పుడు దానికి రివర్స్గా ముందు ఉల్లిపాయలు వేసేసి తర్వాత క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. కానీ ఏదేమైనా సరే రెండు మగ్గిపోతాయి కదా, కర్రీ మాత్రం బాగుంటే చాలు. ఇంకా అంటే ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసేసి వీటిని మూత పెట్టేసి అలా కొద్దిసేపు మగ్గిన తర్వాత, అంటే ఈ మగ్గేలోపు కూడా ఈలోపు కొద్దిగా ధనియాలు, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు ఇవన్నీ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసి మిక్సీ పట్టేశాను. అంటే ఇది చికెన్లోకి కానీ లేదా మటన్లోకి, బిర్యానీలోకి, వేటిల్లోకైనా సరే ఈ పేస్ట్ కరెక్ట్గా బాగుంటుంది. ఇంకందుకని ఈ రెండు మాత్రం ఎప్పుడూ ఒకే బాక్స్లో ఇలా పెట్టేసుకుంటాను. ఇదైతే కనుక నాకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. కొన్ని కొన్ని కూరల్లో కూడా ఈ పేస్ట్ నేను యూస్ చేసుకుంటాను. మార్నింగ్ ఎప్పుడు ఫస్ట్ లెగంగానే నేను చేసిన పని ఏంటి అంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసానండి. ఈ వర్షాలకి బట్టలు అస్సలు ఆరట్లేదు, అందుకని టూ డేస్కి ఒకసారి వేస్తూ ఉన్నాను. ఇప్పుడు అవైతే కనుక వాషింగ్ మిషన్లో అలానే ఉన్నాయి. బయట ఆరేద్దామన్నా ఆల్రెడీ నిన్న వేసిన బట్టలు కూడా అలానే ఉన్నాయి. ఇక ఈ బట్టలు అయితే కనుక ఇక రూమ్స్లో ఇలా పెట్టేస్తున్నాను. హాల్లో ఒక వైర్ కట్టి వేయచ్చు కానండి, నాకు ఇంట్లో అలా వైర్ కట్టి బట్టలు ఆరేయటం అస్సలు ఇష్టం ఉండదండి. నాకు ఆరకపోయినా పర్వాలేదు కానీ హాల్లో వైర్ కట్టి ఆరేయటం నాకు నచ్చదు. కానీ బెడ్రూమ్స్లో మాత్రం ఇలా బట్టలు తగిలిచ్చేసి ఒక ఫ్యాన్ వేసేస్తాను. ఇవి వీళ్ళవి అంటే మగపిల్లల బట్టలే కాబట్టి అంత పెద్ద పెద్ద డ్రెస్సెస్ కూడా ఉండవు కదా, జస్ట్ వీళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి shorts, టీ షర్ట్సే వేస్తారు కాబట్టి ఇక్కడ ఈ రూమ్లో ఇలా వేసేస్తున్నాను. అంటే బెడ్రూమ్స్లో దాదాపుగా ఇలానే బట్టలు వేసేస్తున్నాను ఈ టెన్ డేస్ నుంచి కూడా. ఒక ఫ్యాన్ వేస్తే మాత్రం బట్టలు చక్కగా ఆరిపోతున్నాయి. కాకపోతే అంటే కొద్దిగా ఆరిన తర్వాత జస్ట్ ఐరన్ చేసి పెట్టేసుకుంటే మాత్రం బట్టలు వాసన రావు. అలానే మనం ఉతికేటప్పుడు కూడా వాషింగ్ మిషన్లో కంఫర్ట్ వేస్తే కనుక మంచి వాసన వస్తాయి, అంటే బట్టలు ఆరని వాసన మాత్రం రావు. కానీ హాల్లో మాత్రం ఒక్క క్లాత్ కూడా ఒక డ్రెస్ కూడా అస్సలు ఆరేనండి. చూడటానికి హాల్ ఇంత పెద్దగా ఉన్నా సరే నాకు హాల్లో బట్టలు అలా ఆరేయటం నచ్చదు. అందుకని రూమ్స్లో ఆరేసి మాత్రం ఫ్యాన్ వేస్తా కానీ హాల్లో మాత్రం ఒక్క డ్రెస్ కూడా ఆరేయను. బయట చూస్తే మాత్రం వాతావరణం చాలా చల్లగా ఉంది, లైట్గా చల్లబడుతుంది. అసలు ఈ వర్షాలు అనేవి దాదాపు స్టార్ట్ అయ్యి కూడా లెవెన్ ట్వెల్వ్ డేస్ అవుతుందండి, ఇప్పటికీ తగ్గట్లేదు. ఇంకా బాగా వర్షాలు పడతాయి అంటే ఈ వీక్లో అంటున్నారు. పిల్లలకి స్కూల్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో కూడా తెలీదు. ఇక నేను అనుకోవటం ఏంటంటే రేపు ట్యూస్డే నుంచి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే కనుక ఇక ఈ కర్రీ కూడా దాదాపుగా మగ్గిపోయింది. దీంట్లో కొద్దిగా ఉప్పు కారం వేసిన తర్వాత ధనియాలు, జీలకర్ర పౌడర్ వేస్తే కనుక కూర చాలా టేస్టీగా ఉంటుంది. అలానే లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే కర్రీ అండి. క్యారెట్ ముక్కలు కూడా ఈజీగా మగ్గిపోతాయి. హెల్దీ అండ్ టేస్టీ కర్రీ అండి. లంచ్ బాక్సెస్లోకి వీక్లీ వన్స్ అయినా సరే పిల్లలకి చేసి పెట్టండి. ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గితే కర్రీ అయిపోతుంది. ఈలోపు కొద్దిగా అంటే మీగడ ఉంది కదా, మజ్జిగ చేద్దాం అనుకుంటున్నాను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు నేను ఫ్రిడ్జ్లో కొద్దిగా ఉన్నా సరే మజ్జిగ చేసేస్తాను, ఎందుకంటే వెన్నపూస గట్టిగా చాలా బాగా వస్తుంది వాతావరణం చల్లగా ఉంటే. దీంట్లో కరివేపాకు కట్ చేసేసి అలానే కొద్దిగా సారీ కొత్తిమీర కట్ చేసేసి కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కర్రీ అయితే కనుక ఇక అయిపోయింది. స్టవ్ను కొద్దిగా సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసానంటే కనుక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇక ఇప్పుడైతే కనుక చెప్పా కదా ఇందాక మజ్జిగ చేసేస్తున్నానని అన్నట్టు, నాకు అంటే ఈ మజ్జిగ చేసేటప్పుడు నేను మెసేజ్ చూడలేదు కానండి, వాయిస్ ఇచ్చేటప్పుడు నేను మెసేజ్ చూశాను. అక్క మీరు మీగడ ఎలా తీస్తారు, వెన్నను ఎలా చేస్తారు, నేను చేస్తున్నాను నాకు రావట్లేదు అని చెప్పేసి ఒకరు మెసేజ్ చేశారండి. ఒక్కసారి నేను ప్రాసెస్ చెప్తానండి, ఒక వన్ మినిట్లో చెప్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. అలా రాకపోతే కనుక నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను, మన వ్యూవర్స్ కూడా అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా హెల్ప్ అవుతుంది కదా. ఫస్ట్ నేను పాలను బాగా మరగనిచ్చి ఆ మేగడని తీసి పాలల్లో వేసేసి, అంటే తోడు పెట్టే పాలల్లో మేగడని వేసేసి తోడేస్తాను. తర్వాత పెరుగు మీద మేగడ మాత్రం పైన మేగడ ఉన్న లేయర్ని తీసేసి ఒక బాక్స్లో పెట్టేస్తాను. ఇదే ప్రాసెస్ రెండు మూడు రోజులు చేసిన తర్వాత ఆ మేగడని తీసి, అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, అలా మజ్జిగగా ప్రిపేర్ చేసుకుంటానండి. కానీ ఆ మేగడ అనేది డీప్లో పెట్టేస్తా కదా, ఆ చల్లదనానికి దీంట్లో పోసే నీళ్ళు కూడా చల్లటి నీళ్ళే పోస్తాను. ఆ చల్లటి నీళ్ళల్లో కవ్వం పెట్టి చిలుకుతుంటే ఇలా వెన్నపూస వస్తుందండి. ఎప్పుడైనా సరే వెన్నపూస అనేది మార్నింగ్ టైమే చేస్తే మంచిది. వాతావరణం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు చేస్తే మాత్రం వెన్నపూస అనేది ఇంత గట్టిగా రాదు. నేను చెప్పినట్టుగా మీరు వెన్నపూస ట్రై చేయండి రెండు మూడు సార్లు, నాకంటే కూడా మీరు బాగా చేయగలరు. ఒకవేళ కనుక రాకపోతే కనుక నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో పోస్ట్ చేయాలంటే అప్పటికప్పుడు చేయటం కుదరదండి. దాదాపు వన్ వీక్ పాటు ఈ వీడియో అంటే ప్రాసెస్ జరుగుతూ ఉండాలి, కానీ ట్రై చేస్తాను. పిల్లలు pani puri అడిగారని చెప్పి pani puri కావాల్సిన పచ్చిశనగపప్పును నేను పచ్చిశనగపప్పుతోనే చేస్తానండి కర్రీ. దాన్ని నానబెట్టేశాను. అలానే చింతపండుని కూడా నానబెట్టేసేసి దీనికి కావాల్సిన అంటే కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు బంగాళదుంపల్ని పక్కన పెట్టేశాను. అంటే ఈవినింగ్ లేకుండానే వీటి కోసం మళ్ళీ వెతుక్కోకుండా అన్నీ ఒకే చోట పెట్టేశాను. ఏంటో ఒక్క పనిలో హెల్ప్ చేస్తేనే పనులన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినట్టు ఉన్నాయి. అయిపోయినట్టు కాదండి, తొందరగానే అయిపోయినాయి. ఇంకా విహాస్కి ఈ వర్షాలకి ముందు ఒక వన్ వీక్ స్కూల్కి వెళ్ళలేదండి. తనకి ఫీవర్గా ఉండి దాదాపు తన స్కూల్కి వెళ్ళి కూడా సిక్స్టీన్ డేస్ సెవెంటీన్ డేస్ అవుతుంది. అందుకని తనకి అంటే రేపు మళ్ళీ ట్వంటీ సెవెంత్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, ముందు లాంగ్వేజెస్ కవర్ చేద్దాము అని చెప్పేసి తన్ని ముందు తెలుగు హిందీ చదివిస్తున్నాను. మార్నింగ్ అయితే కనుక తెలుగు చదవమని చెప్పా కానీ తనైతే కనుక చదవలేదు. ఇప్పుడు ఆ క్వశ్చన్స్ అంటే నేను ఇచ్చిన క్వశ్చన్స్ మొత్తం రాసి ఇచ్చేస్తున్నాను. చూద్దాం ఏం రాస్తాడు అని చెప్పేసి మొత్తం రాసి ఇచ్చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ చదువుకొని అంటే ఎగ్జామ్ లాగా రాసిస్తున్నాను, ఎగ్జామ్ రాయమని అన్నట్టు. మీ అందరికీ ఒక చిన్న మాట చెప్తానని, నేను మొన్న బర్త్డే ఫంక్షన్కి వెళ్ళా కదా, నిజంగా ఆ ఫంక్షన్లో నేను చూసింది అంటే పిల్లలకి పెద్దవాళ్ళు అంటే మనమే అలవాటు చేస్తున్నామా ఇలాంటివన్నీ అనిపించిందండి నాకు.
ఏంటి అంటే ఆ ఫంక్షన్లో అందరూ అంటే పెద్దవాళ్ళందరూ అక్కడ సోఫాస్ మీద చైర్స్ మీద కూర్చున్నారు. వచ్చిన పిల్లలకి కింద ఒక చాపలాగా వేశారు కూర్చోమని. కానీ వచ్చిన వాళ్ళు ఎవ్వరు, ఇద్దరు ముగ్గురు పిల్లలు తప్పితే ఎవ్వరూ కింద కూర్చోలేదండి. పైగా ఆంటీ మాకు చైర్ లేదు, ఆంటీ మాకు ప్లేస్ లేదనే పిల్లలే తప్పితే కింద మాత్రం ఎవ్వరూ కూర్చోలేదండి. నిజంగా చెప్తున్నాను. చిన్నప్పుడు గుర్తుందండి, మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళు చైర్స్ మీద కూర్చున్నా లేదా పైన కూర్చున్నా సరే మనం వచ్చేసేసి ఏదైనా టీవీ చూడాలన్నా చక్కగా కింద కూర్చుని చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ వాతావరణంలో ఈ పిల్లలు మాత్రం అస్సలు కింద కూర్చోడానికి ఇష్టపడట్లేదండి. కానీ పిల్లలు మాత్రం ఎక్కువగా కింద కూర్చోటానికే అలవాటు చేద్దాం. అలానే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వెంటనే లేచి వాళ్ళకి ఆ ప్లేస్ అంటే చైర్స్లో కూర్చుని చైర్స్ కానీ సోఫాలో కూర్చుంటే సోఫాస్ కానీ వాళ్ళకి ఇచ్చేసేసి పిల్లల్ని కింద కూర్చోమంటే మాత్రం అలవాటు చేద్దాం. అంటే నేను ఇలా చెప్తున్నానని కాదు, మా పిల్లలు సోఫా మీద కూర్చున్నా సరే మామయ్య గారు వస్తే లెగిస్తే కనుక మామయ్య గారే పర్లేదు పర్లేదు కూర్చోమని చెప్పేసి వాళ్ళని కూర్చోబెట్టేసి లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాళ్ళు అది ప్రేమగా చేస్తారు. కానీ పిల్లలకి అక్కడే అవే మైనస్లు అవుతున్నాయండి. ఆ తర్వాత వాళ్ళకి డ్రింక్స్ ఇచ్చారు. వాళ్ళు అంటే డ్రింక్స్ తాగే వాళ్ళకి డ్రింక్స్, జ్యూసెస్ తాగే వాళ్ళకి జ్యూసెస్ ఇచ్చారు. ఎవరైనా సరే అండి జ్యూసెస్ తాగేసేసి ఇలా అంటే ఇప్పుడు నా గ్లాస్లో కొంచెం జ్యూస్ ఉంది కదా, అంతకంటే ఎక్కువగానే వదిలేశారు. ప్రతి గ్లాస్లో కూడా అలానే జ్యూసెస్ డ్రింక్స్ అలా వదిలేశారండి పిల్లలు. పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా జ్యూస్ ఇచ్చినా కాఫీ ఇచ్చినా ఏవైనా సరే లాస్ట్లో కొద్దిగా అంటే నేను చూపించినంత వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయకుండా చక్కగా మొత్తం తాగితే ఆ జ్యూస్ కానీ కాఫీ కానీ పెట్టించిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అలా కొద్దిగా వదిలేస్తే మాత్రం ఒక అనీజీ మాత్రం వాళ్ళలో ఉంటుంది. అంటే ఇలా వదిలేశారేంటి అనే ఫీల్ మాత్రం వాళ్ళకు ఉంటుంది. అలా కాకుండా మనకి ఏమైనా డ్రింక్స్ కానీ కాఫీస్ కానీ వాళ్ళు అంత ఇష్టంగా ఇచ్చినప్పుడు మనం కూడా అంతే ఇష్టంగా మొత్తం తాగేసేసి గ్లాసుని మాత్రం ఖాళీగానే ఇచ్చేద్దాం వాళ్ళకి. పిల్లలకు కూడా అదే నేర్పుదాం. పిల్లలకి ఇలాంటివి మనం చిన్నప్పటి నుంచి నేర్పామనుకుంటే ముందు వాళ్ళ లైఫ్ బాగుంటుందండి, వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనకంటే సంతోషించే వాళ్ళు, మనకంటే హ్యాపీగా ఉండేవాళ్ళు ఎవరూ లేరు కదా. అలానే మనతో కూడా వాళ్ళు చాలా బాగుంటారు. అంటే మనం నేర్పిన అలవాట్ల వల్లే వాళ్ళు మనతో ఎలా ఉంటారు అనేది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ఇక అందరం భోంచేసేసి నేను రెస్ట్ తీసుకున్నాను. విహాస్ని అయితే కనుక ఎగ్జామ్ రాసేయమని. ఇక ఈవినింగ్ లేచిన తర్వాత వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది. కానీ పిల్లలు pani puri చేయమని అడుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి, అది ఈరోజు చేస్తున్నాను. కానీ ఇంత చల్లటి వాతావరణంలో pani puri వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. pani puri అనేది చాలా సింపుల్ వేలో చేసేస్తానండి. మార్నింగ్ నేను చింతపండు నానబెట్టా కదా, ఆ పులుసు పిసికేసేసి దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని దీంట్లో వేసేసి దీంట్లో ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా వేసేసి మొత్తం కలిపేస్తున్నాను.
ఇలా కలిపేసిన తర్వాత కొద్దిగా పుల్లగా అనిపిస్తే మాత్రం దీంట్లో వాటర్ యాడ్ చేస్తాను. దాంతోపాటు కొద్దిగా అంటే పుల్లగా ఉన్నా లేకపోయినా షుగర్ మాత్రం ఒక్క పావు స్పూన్ యాడ్ చేయండి, టేస్ట్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. అంటే పానీపూరికి వాటర్ అయితే కనుక రెడీ అయిపోయినాయి కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టేసేసి ఇక మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. నేను మధ్యాహ్నమే పచ్చిశనగపప్పు నానబెట్టే కదా, ఆ పచ్చిశనగపప్పు రెండు మూడు సార్లు కడిగేసేసి దాంట్లో బంగాళదుంపల్ని కూడా అంటే పైన తోలు మొత్తం తీసేసి రెండు బంగాళదుంపలు వేసేసి ఉడకపెట్టేశాను. ఇప్పుడైతే కనుక దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక్క ఐదు నిమిషాలు మాత్రం ఇలా ఫ్రై అవ్వాలి. అంటే పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయిన తర్వాత ఇందాక నేను చెప్పా కదా కుక్కర్లో పచ్చిశనగపప్పు బంగాళదుంపలు ఉడకబెట్టాను అని చెప్పేసి, వాటిల్ని అంటే బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేయక్కర్లేదండి, దీంట్లో వేసేసి ఒక్కసారి దీన్ని మెత్తగా చేసేసుకుంటే కనుక ఇలా అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మొత్తం ఈ పప్పులో కలిపేసిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు, నేనైతే కనుక చికెన్ మసాలా వేసానండి. దాంతోపాటు కొద్దిగా కారం. ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా ఆర్చి చికెన్ మసాలా, అదైతే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. బయట ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి, ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఆర్చి చికెన్ మసాలా వేస్తే కనుక. ఇప్పుడు ఈ మొత్తం ఒక్కసారి కలిసేటట్టుగా కలిపేసేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అంతకంటే ముందుగా ఇందాక నేను పానీపూరిలోకి వాటర్ రెడీ చేసా కదా, ఆ వాటర్ని ఒక గ్లాస్ దీంట్లో వేసేసి, అంటే కర్రీ అనేది కొద్దిగా లూజ్గా ఉండటానికి, కొద్దిగా టేస్టీగా ఉండటానికి ఈ పానీపూరిలో వాటర్ మాత్రం ఒక చిన్న గ్లాస్ వేసేసి మొత్తం ఒకసారి అంటే కర్రీని ఇంత లూజ్గా చేసుకోవాలి. మీకు లెమన్ కావాలి అనుకుంటే కనుక ఒక హాఫ్ లెమన్ దీంట్లో పిండుకోవచ్చు. కర్రీ అయితే కనుక ఇక రెడీ అయిపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేస్తే కనుక పానీపూరిలోకి టేస్టీ కర్రీ అనేది ఒక్క ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుంటే మాత్రం కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. అన్నట్టు ఇందాక నేను పానీపూరిలోకి వాటర్ని ప్రిపేర్ చేసా కదా, అది చేయగానే పానీపూరి కూడా వేయించేసి, అంటే బయట ప్యాకెట్స్ దొరుకుతాయి కండి, అవి తీసుకొచ్చేసి వేయించేసి పక్కన ఈ బౌల్లో పెట్టేసుకున్నాను. ఇంత సింపుల్గా పానీపూరి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చేయాలి అంటే అది పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది, కానీ నేను చూపించినట్టుగా ఒక్కసారి చేసి చూడండి. ఒక్క హాఫ్ అన్ అవర్లో పానీపూరి రెడీ అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే మన ఫ్యామిలీ మెంబర్ సంధ్య గారు, అక్క నాకు హాయ్ చెప్తారా అన్నారు. హాయ్ సంధ్య గారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ సంధ్య గారితో పాటు మన ఫ్యామిలీ మెంబర్ ఒకరిది ఈరోజు బర్త్డే ఉందండి. నాకు వాళ్ళ పేరు ఐడియా లేదు. హ్యాపీ బర్త్డే టు అండి. ఇలాంటి పుట్టినరోజులు మీరు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ వీడియోకి మీరు వన్ కే లైక్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నెక్స్ట్ ఫ్రైడే వీడియోలో మళ్ళీ కలుద్దాం.